Welcome to three T V Network. మనతో సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు ఉన్నారు. ఆ, నమస్తే సార్.
నమస్తే.
దానం నాగేందర్ గొడవ ఏంటి సార్? రాజీనామా చేయబోతున్నారట, అంటే చేస్తారా మరి ఎట్లా ఉంటుంది పరిస్థితి?
తప్పనిసరి పరిస్థితులు అంటే దానం నాగేందర్ ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే ఆయన వెళ్ళిపోయారు.
ఉమ్.
రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేశాడు.
ఉమ్.
అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఎన్నికై కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేశాడు. సుప్రీంకోర్టు కొంచెం ఈ ఫిరాయింపులకు సంబంధించి కొంచెం సీరియస్గా ఉండడం, పది మంది మీద విచారణ జరుగుతూ ఉండటంతో ఒక సేఫ్ గేమ్లో భాగంగా దానం నాగేందర్ చేత రాజీనామా చేయించి కొంతమంది మీద చర్య తీసుకున్నామంటూ స్పీకర్ బయటపడతారు, సుప్రీంకోర్టుకి ఆ నివేదిక ఇస్తారు, మిగిలిన వాళ్ళకి సంబంధించి ఫిరాయింపుల ఆధారాలు లేవని చెప్తారు.
ఉమ్.
ఇదంతా వ్యూహాత్మకం. దీని మీద చాలా కాలం నుంచి తర్జన భర్జనలు జరుగుతున్నాయి. సుప్రీంకోర్టు ఈ కేసుని టేకప్ చేసి మూడు నెలల టైం ఇచ్చినప్పటి నుంచి జరుగుతున్నాయి.
ఉమ్.
అయితే జూబ్లీ హిల్స్ ఫలితం వచ్చిన తర్వాత చూసుకోవాలి, లేకపోతే రాజకీయంగా చాలా ఇబ్బంది పడతాం. ఇక్కడ ఓటమి చవి చూస్తే కనుక దానం నాగేందర్ భవిష్యత్తు, లేదంటే అక్కడ ఖైరతాబాద్లో రిస్క్ చేయడం అవుతుందా, ఎంత మేరకు సాగదీయగలుగుతాం కేసును అంటూ వచ్చింది. తర్వాత తాజాగా ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక అయిపోయిన తర్వాత సుప్రీంకోర్టు మళ్ళీ నెల రోజులు గడువు ఇవ్వడము, నెల రోజుల్లో తేల్చుకోమంటంతో జూబ్లీహిల్స్లో కొంచెం కాంగ్రెస్ పార్టీ నెగ్గడంతో ఖచ్చితంగా డెసిషన్ తీసుకోక తప్పదు.
సో ఉమ్. వాళ్ళకి కూడా కాన్ఫిడెంట్.
లేదంటే సుప్రీంకోర్టు అన్న ఫిరాయింపులకు సంబంధించి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి కనుక స్పీకర్ని మందలించడంతో పాటు ఇది కూడా జరిగే అవకాశం ఉంటుంది కనుక ఖచ్చితంగా దానం నాగేందర్ రాజీనామా చేయక తప్పదు, పొలిటికల్ కంపల్షన్.
ఉమ్. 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 ఉమ్.
అయితే ఈ లోపల ఏంటంటే దానం నాగేందర్ ఇప్పుడు తాను రాజీనామా చేస్తాడు కాంగ్రెస్ పార్టీ పెద్దలతోటి కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతోటి కానీ.
ఉమ్.
ఆయన కొన్ని బేరసాలు, రాజకీయ బేరాలు ఏంటి, తాను పార్టీని నమ్ముకుని వచ్చాను వచ్చాను కాబట్టి నాకేంటి ఆల్టర్నేటివ్.
ఉమ్.
ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ జూబ్లీహిల్స్లో బాగా దెబ్బతిని ఓడిపోయినటువంటి నేపథ్యంలో ఖైరతాబాద్ మీద చాలా కాన్సన్ట్రేషన్ పెట్టేటటువంటి అవకాశం ఉంది.
అవును. ఉమ్.
తర్వాత కాంగ్రెస్ పార్టీకి జూబ్లీహిల్స్లో కలిసి వచ్చినటువంటి ఈక్వేషన్స్, ఎంఐఎం, ఇతరత్ర అనేక ఓటింగ్ ఇవన్నీ కూడా ఇక్కడంటే మనకు రహమత్ నగర్ కావచ్చు, షేక్పేట కావచ్చు, బార్బండ్ కావచ్చు, ఇక్కడ ముస్లిం పాపులారిటీ కూడా ఎక్కువగా ఉండడం, మాస్ కూడా ఎక్కువగా ఉండడం అనేది అడ్వాంటేజ్గా కాంగ్రెస్కి సపోర్ట్గా లభించింది.
ఉమ్.
కానీ ఇప్పుడు ఖైరతాబాద్ విషయంలో ఏంటి అనేటటువంటి ఒక ప్రశ్న తలెత్తుతూ ఉంటుంది. అందువల్ల సేఫ్ గేమ్ తోటి తాను తప్పుకోవాలి అనేటటువంటిది, పోటీ చేయడం అనేది కొంచెం రిస్కీ డెసిషన్.
ఉమ్.
ఎందుకంటే జూబ్లీహిల్స్ టికెట్ అయితే నెగ్గుతానని ఇక్కడే అడిగాడు ఆయన.
ఉమ్.
అది నవీన్ యాదవ్కి ఇవ్వక తప్పదని అంతకుముందే హామీ మేరకు revanth reddy నవీన్ యాదవ్కి ఇచ్చాడు.
హుహు.
ఇప్పుడు రాజీనామా చేస్తే కనుక నిజానికి అతను పోటీ చేయడానికి దానం నాగేందర్ సిద్ధంగా లేడు ఖైరతాబాద్లో. అదే నేపథ్యంలో ఎమ్మెల్సీ టికెట్ ఎమ్మెల్సీ టికెట్ ఇస్తే కనుక మంత్రిమండలిలో పదవి ఇచ్చేస్తే వెంటనే పార్టీకి సంబంధించి ఒక నిర్ణయం మీరు ముందుకెళ్ళొచ్చని, లేదు అంటే ఇంకా సేఫ్ గేమ్ ఏంటంటే రాజ్యసభ పదవి ఏప్రిల్లో రాజ్యసభకి సంబంధించినటువంటి ఎంపికలు ఎన్నికలు జరుగుతాయి కనుక ఖాళీ అయ్యే సీట్లో ఒకటి రాజ్యసభ సీట్ నాకు ఇస్తే కనుక ఆరేళ్ల పాటు ఇంకా పదవికి డోకా ఉండదు, అందువల్ల అది కానీ రెండిట్లో ఏ నిర్ణయం లేదు, ఇది అది ఏది కాదు అనుకుంటే కనుక క్యాబినెట్ ర్యాంక్లో ఏదో కార్పొరేషన్కి చైర్మన్ ఇచ్చి, అంటే తన నియోజకవర్గంలో తన పలుకుబడి తగ్గకుండా చూడడానికి ఈ మూడు నాలుగు డిమాండ్లు పెట్టి ఆయన అధిష్టానంతో ముఖ్యమంత్రితోటి కొంచెం బేరసారాలు నడుపుతున్నారు.
హుహు. హుహు. హ్మ్. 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 హ్మ్.
అంతేకాకుండా ఎవరి నుంచో పెట్టినా నేను నెగ్గిస్తాను అంటే తాను పోటీ చేయడానికి పూర్తి స్థాయిలో సానుకూలంగా ఉన్నట్లుగా కనిపించట్లేదు. ఎవరి నుంచి తప్పనిసరి పరిస్థితి అయితే పోటీ చేస్తాడు, ఎందుకంటే ఆయనకి ఉండేటటువంటి ఇన్ఫ్లుయెన్స్ వేరేగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ సేఫ్ చేయం అందులో సెంటిమెంట్ ఒకటి ఉంది.
హ్మ్.
దానం నాగేందర్ గతంలో రెండు వేల నాలుగు ఆ ప్రాంతంలో జరిగినటువంటి పరిణామాలు కూడా దానం నాగేందర్కి ఆయన తెలుగుదేశం పార్టీ టికెట్ మీద పోటీ చేసి నెగ్గడము, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత అధికారంలో నువ్వు అక్కడే ఉంటావా ఇక్కడికి వచ్చి అంటే రాజీనామా కొంచెం నైతిక విలువలు ఉండే అప్పట్లో రాజకీయం రాజీనామా చేసి మళ్ళీ ఉప ఎన్నిక వస్తే ఓడిపోయాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి పునరావృతం అయితే ఏంటి పరిస్థితి? ప్రభుత్వం పట్ల వ్యతిరేకత పెరుగుతుంది, రిస్కీ డెసిషను.
హ్మ్.
గతంలో సెంటిమెంట్ ఉంది, మనం అఫీషియల్గా ఎమ్మెల్యేగా నెగ్గి రాజీనామా చేసి మళ్ళీ ఉప ఎన్నికలో పోటీ చేస్తూ ఓడిపోయిన ఉదంతాలు ఉన్నాయి. ఇదంతా ఎందుకు? సేఫ్ జోన్లో ఎమ్మెల్సీయా, కార్పొరేషన్ చైర్మనా, క్యాబినెట్ హోదా, రాజ్యసభ సీటా? సో ఈ డిమాండ్ అనేటటువంటిది దానం నాగేందర్లో కనిపిస్తున్నట్లుగా కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి.